Hi viewers, welcome to Filmibeat. Kannada hero Rishab Shetty స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా కాంతారా. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఈ మైథలాజికల్ యాక్షన్ ఫిల్మ్ ఘన విజయం సాధించింది. మూడేళ్ల తర్వాత దానికి ప్రీక్వెల్ గా Kantara Chapter 1 చిత్రాన్ని రూపొందించారు. దసరా కానుకగా భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఆ అంచనాలను అందుకుంది. బాక్సాఫీస్ దగ్గర సంచలనం సృష్టించింది. రీసెంట్ గా ఓటీటీలోకి కూడా వచ్చేసింది. అయితే ఇప్పుడు ఈ సినిమా కేజీఎఫ్ చాప్టర్ టూ రికార్డులను కూడా బ్రేక్ చేసినట్లు తెలుస్తోంది. Kantara Chapter 1 సినిమా ప్రపంచ వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. హిందీలో రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. తెలుగులో వంద కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. ఇక కర్ణాటకలో ఈ సినిమా రెండు వందల యాభై కోట్ల రూపాయల వసూళ్లను క్రాస్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ క్రమంలో కేజీఎఫ్ చాప్టర్ టూ కర్ణాటక కలెక్షన్స్ ను అధిగమించినట్లు కూడా తెలుస్తోంది. కన్నడ చలనచిత్ర పరిశ్రమ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా వెయ్యి కోట్ల రూపాయల క్లబ్లో చేరిన కన్నడ చిత్రంగా నిలిచింది. బాక్సాఫీస్ దగ్గర పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ అందుకుంది. ఇప్పుడు Kantara Chapter 1 సినిమా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల వసూళ్లతో అత్యధిక గ్రాస్ రాబట్టిన రెండో కన్నడ చిత్రంగా రికార్డులకెక్కింది. కాకపోతే కర్ణాటకలో కేజీఎఫ్ టూ సినిమా నూట ఎనభై కోట్ల రూపాయలు వసూలు చేయగా, ఇప్పుడు కాంతారా వన్ ఏకంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి రాష్ట్రంలో ఈ ఘనత సాధించిన మొదటి చిత్రంగా హిస్టరీ క్రియేట్ చేసినట్లు తెలుస్తోంది. అయితే కేజీఎఫ్ టూ కర్ణాటక వసూళ్లను రెండు వేల ఇరవై రెండులోనే వచ్చిన కాంతారా కూడా బీట్ చేసినట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. Kantara movie కన్నడ రాష్ట్రంలో నూట ఎనభై నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల గ్రాస్ అందుకున్నట్టు చెబుతున్నారు. ఏదేమైతేనేం Rishab Shetty తన కాంతారా సినిమాతో ఏకంగా కన్నడ బాహుబలిగా చెప్పుకునే కేజీఎఫ్ టూ కలెక్షన్స్ ను బీట్ చేసేశారు.